హాయ్ అండి, నేనైతే శారీ బిజినెస్ చేస్తున్నా కదండి, మీకు అందరికీ చెప్పాను కదా. శారీస్ బోనాల పండుగ నేనైతే శారీస్ తీసుకొచ్చానండి.
నాకైతే
తీసుకొచ్చాను చూడండి శారీస్. మా అక్క శారీస్ తీసుకోవడానికి వచ్చిందండి, అందుకనే నేను వీడియో తీస్తున్నాను.
మా చెల్లి దగ్గర నేను సారీస్ తీసుకోవడానికి వచ్చాను. చాలా బాగున్నాయి సారీస్,
చూడండి
సూపర్గా ఉన్నాయి చూడండి సారీస్, కలర్ఫుల్గా ఉన్నాయి సారీస్ అయితే. 1500 ఒక్కొక్క సారీస్. కలర్ఫుల్గా ఏ సారీ బాగుంది? గ్రీన్ బాగుంది.
చూడండి శారీస్ వచ్చేసి ఇవి వచ్చేసి 1500 అండి శారీస్ వచ్చేసి. నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను, బ్లౌజ్ ఎలా వచ్చిందో చూడండి. ఇది పళ్ళు పాట అండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఇక్కడ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ మొత్తం బూటా వచ్చిందండి చూడండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ మొత్తం ఇలా బూటా వచ్చింది శారీ. పళ్ళు పాట ఏమో ఇలా ఉంటుంది. ఇది మొత్తం పళ్ళు పాట అండి. పళ్ళు పాటు డిజైన్ కూడా చాలా బాగుంది కదండి. ఇది పళ్ళు పాటు. ఇది వచ్చేసి బూట వచ్చింది కదండి, బ్లౌజ్ బూట వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి.
సారీస్ మాత్రం బాగున్నాయి, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి.
ఎవరికన్నా కావాలంటే ఆల్ ఓవర్ ఇండియా అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికన్నా కావాలంటే నేను పంపిస్తానండి.
అమ్మ నీకు పెద్దమ్మకు పడుతుంది.
శారీ మొత్తం ఇలా ఉంటుందండి.
పెద్దమ్మ నీకు అమ్మకు పడుతుంది.
మీద చిన్న బార్డర్ వస్తుంది ఇలా. బోనాలకైతే చాలా బాగుంటుంది. మీద చిన్న బార్డర్ వస్తుంది, కిందనేమో ఇలా వస్తుంది చూడండి.
ఇది చూపిస్తుంది.
కింద ఇలా వస్తుంది, కింద ఇలా వస్తుంది శారీస్ అండి. ఇవైతే నేను 1500 ఫ్రీ షిప్పింగ్లో అయితే అమ్ముతున్నాను. మా అక్క శారీస్ తీసుకుంటుంది. అక్క ఏ శారీ తీసుకుంటుంది?
నేనైతే ఈ సారీ తీసుకుంటున్నా ఒకటి, ఈ రెండు తీసుకుంటున్నా,
రెండు శారీస్ అయితే తీసుకుంటాను. ఈ శారీ, ఈ శారీ, ఇవి రెండు తీసుకుంటుందంట.
ఈ రెండు తీసేసుకుంటున్నాను నేను. ఓకేనా? మళ్ళీ సారీస్ అయితే బాగున్నాయి, మీరు కూడా కంటిన్యూ చేయండి. ఎవరైనా అవసరం ఉంటే చెప్పండి వాళ్ళకి. ఓకేనా?
ఎవరికన్నా కావాలని అంటే తీసేసుకోండి. ఆల్ రకాల వెరైటీ నార్మల్ శారీస్ ఉన్నాయి, ఆఫీస్ వేర్ ఉన్నాయి, పార్టీ వేర్ ఉన్నాయి, అన్నీ అండి. డైలీ వేర్ శారీస్ కానీ కూడా ఉన్నాయండి. డైలీ వేర్ శారీస్ కానీ కూడా అమ్ముతానండి నేను. స్టాక్ ఇప్పుడు అయిపోయిందండి, మళ్ళీ శారీస్ కూడా తీసుకొస్తాను. చూడండి, డైలీ వేర్లు అయితే ఇలా ఉంటున్నాయండి. ఓకే అండి, మరి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.